Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు మనకి ఒక ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో ఈస్ట్ ఫేసింగ్లో ఒక BEAUTIFUL DUPLEX HOUSE for సేల్కి వచ్చింది. అది కూడా వెల్ డెవలప్డ్ అండ్ మంచి గ్రీనరీ ఉన్న gated community ప్రాజెక్ట్లో అండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు బ్రాండ్ న్యూ DUPLEX HOUSE అండి. చుట్టూ కూడా మంచి గ్రీనరీ, ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే మనకి GHMC park and మంచి ఫుల్లీ డెవలప్డ్ గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఈ brand new DUPLEX HOUSE for సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో మీకు అన్నీ కూడా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మాత్రమే ఉంటాయి. ఎటువంటి బ్రోకరేజ్ కమిషన్ లేకుండా మీరు డైరెక్ట్ ఓనర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఎస్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఒక BEAUTIFUL DUPLEX HOUSE అండి. ఈ గేటెడ్ కమ్యూనిటీలో కంప్లీట్గా INTERNAL 40 FT roads ఉంటాయి. చాలా స్పేషియస్గా ఉంటుందండి ఈ area. Exact location and price కోసం పూర్తి వీడియో చూడండి. ఈస్ట్ ఫేసింగ్లో ఈ BEAUTIFUL DUPLEX HOUSE for సేల్కి వచ్చింది. Brand new construction and ready to occupy అండి, రెడీ ఫర్ గృహ ప్రవేశం. ఇప్పుడు మీరు చూస్తున్నారు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న పూజ గది అండి. కంప్లీట్గా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు అండ్ మూడు వైపులా మంచి వెంటిలేషన్ ఉంటుందండి. ఇది ఓపెన్ కిచెన్ మీరు చూడొచ్చు. ఈ హౌస్ కన్స్ట్రక్షన్లో టోటల్ క్వాలిటీ మెటీరియల్ మాత్రమే వాడారండి. With all GHMC permissions, up to 85% bank లోన్తో ఈ హౌస్ ఫర్ సేల్కి ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది హాల్ ఏరియా అండి. మొత్తం కూడా మీకు G+1 DUPLEX HOUSE అండి. చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్ట్ చేశారు. ఎవరైతే హైదరాబాద్లో మంచి గేటెడ్ కమ్యూనిటీలో fully greenery and well developed సొసైటీలో హౌస్ చూడాలనుకుంటున్నారో ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకోసమేనండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది master bedroom with attached washroom అండి గ్రౌండ్ ఫ్లోర్లో. ఇది కంప్లీట్గా 4 BHK BEAUTIFUL DUPLEX HOUSE అండి. Total construction 3100 SFT construction area అండి. మనకి ఫస్ట్ ఫ్లోర్లో 3 BHKs ఉంటాయి, మూడు. Total 28.5 × 60 మంచి డైమెన్షన్స్లో with car parking, with all GHMC permissions, up to 85% వరకు బ్యాంక్ లోన్తో మనకి ఈ హౌస్ ఫర్ సేల్కి వచ్చిందండి. ఈ గేటెడ్ కమ్యూనిటీలో మంచిగా ఇంటర్నల్ మొత్తం కూడా 40 ఫీట్స్ రోడ్స్ ఉంటాయి. చుట్టూ మొత్తం గ్రీనరీ. ఎగ్జాక్ట్ హౌస్ ఆపోజిట్ మనకి GHMC park ఉంటుంది.
ఇప్పుడు ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, with TV point and attached washroom అండి. మీరు చూడొచ్చు, స్పేషియస్ కన్స్ట్రక్ట్ చేశారు. మూడు వైపులా మంచి బ్యూటిఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి సికింద్రాబాద్లోని అల్వాల్కి దగ్గరలో ఉన్న కౌకూర్ అండి. కౌకూర్ లొకేషన్లో ఉంటుంది. ఎగ్జాక్ట్ ల్యాండ్ మార్క్ వెంకుసా ఎస్టేట్స్ అండి. ఇది ఒక HUDA layout, fully gated community, 24/7 security, internal 40 feet roads, లోపల GHMC parks and elder citizens కోసం జాగింగ్ అండ్ వాకింగ్ ఏరియా ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఈ మంచి ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో మనకి EAST FACING లో 100% వాస్తుతో BEAUTIFUL HOUSE అండి సేల్ చేస్తున్నారు. ప్రైస్ వచ్చేసి 1 క్రోర్ 90 లాక్స్ చెప్తున్నారండి. కానీ ఇది ఫిక్స్డ్ కాదు, సిట్టింగ్ లో తగ్గుతుంది, నెగోషియబుల్ ప్రైస్ అండి ఇది. ఎవరైతే మంచి గ్రీనరీస్ అండ్ వెల్ డెవలప్డ్ సొసైటీలో హౌస్ కోసం చూస్తున్నారో ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకోసమేనండి. ఈ హౌస్కి ఎగ్జాక్ట్ ఆపోజిటే మీకు GHMC park ఉంటుందండి. మంచి ventilation, full greenery, well developed society అండి ఇది. వెంకుసా ఎస్టేట్స్ ఎగ్జాక్ట్ ల్యాండ్ మార్క్. అదే మీరు చూస్తున్న GHMC park exact opposite ఉంటుంది ఈ హౌస్కి. దగ్గరలోనే మనకి well recognized Om Sri high rise apartments ఉన్నాయి అండ్ కాసా గ్రాండ్ విల్లాస్ కూడా ఉన్నాయండి. వెరీ నియర్ టు ఇదే మీరు చూస్తున్న GHMC park exact house opposite ఉంటుంది. అండ్ ఎల్డర్స్కి అండ్ చిల్డ్రన్స్కి మంచి సొసైటీ పార్క్ అండి ఇది. దగ్గరలో మీకు all international schools, entertainment zones, hospitals, super markets, pharmacies ఇవన్నీ కూడా అందుబాటు డిస్టెన్స్లో ఉన్నాయి. ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఈ హౌస్ ఉందండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ప్రాపర్టీస్ ఇలా ఆన్లైన్ అడ్వర్టైజ్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి, మేము మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మేము అడ్వర్టైజ్ చేస్తాం. మీ హౌస్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, వెంచర్స్ కానీ మేము ప్రమోషన్ చేస్తామండి అన్ని ప్లాట్ఫామ్స్లో. మోర్ డీటెయిల్స్ కోసం డైరెక్ట్ ఓనర్ నంబర్ మేము డిస్ప్లేలో తెలియజేస్తున్నాము. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని beautiful and well recognized properties కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ ద్వారా తెలియజేయండి. మీ ముందుకు అన్ని కూడా ఓనర్ ప్రాపర్టీస్ మాత్రమే తీసుకొస్తాము. డైరెక్ట్గా ఓనర్తో కాంటాక్ట్ అవ్వచ్చు మీరు మంచి. Please like, share, subscribe our channel and our videos. More details కోసం డిస్ప్లేలో కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. Please like, share, subscribe. Thank you.